హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి చాలా అందంగా ఉన్న ఒక Exlent హౌస్ సేల్కి వచ్చిందండి. ఫేసింగ్ పరంగా కూడా ఈస్ట్ ఫేసింగ్. ఎవరైతే మేము ఓన్గా ఉండాలి, మా హౌస్ అనేది ఇంటీరియర్ ఎక్సలెంట్గా ఉండాలి, మేము ఓన్గా దగ్గరుండి బడ్జెట్ విషయంలో ఎక్కడా కూడా రాజీ పడకుండా కట్టుకోవాలి అని మీరు ఎలా కట్టుకుంటారో అలా ఉందండి హౌస్. ఒక్కసారి వీడియోని పూర్తిగా చూపిస్తాను చూడండి. వివరాలన్నీ కూడా డీటెయిల్గా చెప్తాను, ఎక్కడా స్కిప్ చేయకండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే ఈ Exlent ఎలివేషన్ కలిగిన హౌస్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. So entrance iron gate, colourful painting కానీ, ఎలివేషన్ కానీ, లైటింగ్ కానీ ప్రతిదీ కూడా చాలా బాగుంది. ఇది ఇక్కడ మనకి క్యారిడారు, ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్, ఇదంతా కూడా పైన పిఓపి ప్లస్ పీవీసీ తోటి కలర్ఫుల్ లైటింగ్ తోటి సీలింగ్ అంతా చాలా బాగుంది. ఎంట్రన్స్ సింహద్వారం అండి ఇది. ఇది ఎంట్రన్స్ హాలు, కింద ఫ్లోరింగ్ అంతా కూడా కజారా టైల్స్, ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డు, ఈ పక్కన చిల్డ్రన్ బెడ్రూమ్ డోరు, ఆ పక్కన మాస్టర్ బెడ్రూము, పైన అంతా కూడా Exlent డిజైన్ తోటి కలర్ఫుల్ లైటింగ్ తోటి సీలింగ్ అంతా కూడానండి. ఇదంతా కూడా hall cum dining space, L shape hall వస్తుంది. సుమారుగా 27 45 కొలతల్లో ఉండే 135 గజాల తూర్పు ఫేసింగ్ ఇల్లు అండి ఇది. ఇది వంటగది. వంటగదిలో ఉన్న షింక్ పక్కనే చిన్న పూజా మందిరం, పైన వెంటిలేషన్ కోసం CPVC slide window, wood cupboards అన్నీ కూడా చేసి ఉన్నాయి, సన్ గ్లాస్ కబోర్డ్స్ అండి. సో ఇక్కడ మీకు లైటింగ్ విషయంలో కానీ, సీలింగ్ డిజైన్ విషయంలో కానీ, కబోర్డ్స్ విషయంలో కానీ, టైల్స్ కానీ ప్రతిదీ కూడా చాలా బాగుందండి. ఇది బెడ్రూమ్ అండి. సో ఇందులో మనకి స్లైడ్ కబోర్డ్స్ ఇచ్చారు. ఇందులో కూడా మంచి కలర్ఫుల్ లైటింగ్ తోటి మంచి సీలింగ్ డిజైన్ తోటి చాలా బాగుందండి. సీలింగ్ అంతా కూడా జిప్సమ్ సీలింగ్ అండి. కబోర్డ్స్ అన్నీ కూడా సన్ గ్లాస్ కబోర్డ్స్. సో ఇదంతా కూడా మనకి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇందులో అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. ఈ పక్కన ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చూస్తున్నారు కదా, హౌస్ అయితే చాలా బాగుందండి. లైవ్లో అయితే ఇంకా మీకు బెటర్ ఫీల్ వస్తుందండి. ఇందులో మనకి అటాచ్డ్ కమ్ కామన్ లాగా బాత్రూమ్ అయితే ఇచ్చారు. సో మనం ఇది అటాచ్డ్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. సీలింగ్ డిజైన్స్ కానీ ప్రతిదీ కూడా ఎక్కడ బడ్జెట్ విషయంలో రాజీ పడకుండా కట్టారండి. ఇది ఉత్తరం వైపు ఉండే సందు. మొత్తం 135 గజాలు ఉంటుందండి. హౌస్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు. ఇంట్లో కారు పెట్టుకోవడానికి పార్కింగ్ ఉంది. అదే మరీ పెద్ద కారు అయితే పట్టదండి, చిన్న కారు పరంగా అయితే ఓకే. సో ఇక్కడ మీకు సింహద్వారం కానీ, లోపల ఉండే డోర్స్ కానీ, సీలింగ్ కానీ, కబోర్డ్స్ కానీ ప్రతిదీ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉందండి. సో ఈ ప్రాపర్టీ మనకి 90 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. ఈ స్టెప్స్కి గ్రానైట్ ఫ్రేమింగ్ మనకి ఫ్రేమింగ్ అయితే ఇచ్చారండి. స్టీల్ రైలింగ్ పైప్ వచ్చింది. ఎలివేషన్ నుంచి లైటింగ్ నుంచి ప్రతిదీ కూడా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, హౌస్ అయితే చాలా బాగుంది. ఇంటీరియర్ విషయంలో ఎక్కడ కూడా రాజీ పడకుండా కట్టారు. బడ్జెట్కి తగ్గ హౌస్ అండి. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ సింగ్నగర్ పైపుల్ రోడ్డుకి మనకి మేబీ ఉంటే కనుక ఒక 100 మీటర్ల దూరంలో ఉండే అంబాపురం పంచాయతీలో సేల్కి వచ్చిన హౌస్ అండి.
అంబాపురం పంచాయతీలో ఉంటుంది. పైపుల రోడ్ నుంచి కేవలం ఒక 100 మీటర్లు లేదా 150 మీటర్ల దూరంలో ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే 33 అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉండే హౌస్ అండి. సుమారుగా 27 45 కొలతల్లో ఉంటుంది. మొత్తం 135 గజాల ఉండే న్యూ హౌసు. ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీకి మీకు బ్యాంక్ లోన్ మీకు ఎలిజిబిలిటీ ఉంటే 95 to 100% వరకు కూడా లోన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. సో ఆ విధంగా ఈ ప్రాపర్టీ అయితే మనకు అవకాశం ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా తీసుకోండి. ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. ఇదే ఏరియాలో మనకి 65 లక్షలకు ఉన్నాయి హౌసెస్, 70, 75, 80, 85, 90 ఈ విధంగా మనకి గజాలను బట్టి, అంటే స్థలాన్ని బట్టి, దానికి ఇంటీరియర్ని బట్టి, సో హౌస్ ఎలివేషన్ బట్టి ఈ విధంగా ప్రైస్లో అయితే కనుక డిఫరెన్స్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి మీరు డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏమైనా కన్స్ట్రక్షన్ చేయించుకోవాలి అనుకున్నా, material contract, labour contract, cupboards work, ceiling work, wood work, లేదా బ్యాంక్ లోన్ కావాలని, ఫైనాన్స్ కానీ ఏదైనా కావాలంటే మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మేము ఓన్లీ ఇండివిజువల్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, bank auction properties, apartment flats, open lands, venture lands ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నాం. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. ఏ ప్రాపర్టీ విజిట్ చేయాలన్నా ఒకరోజు ముందుగా మాకు తెలియజేయండి. ప్రాపర్టీ విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి. 3 నెలల వరకు సర్వీస్ ఉంటుంది. ఈ 3 నెలలకు గాను 500 రూపాయలు పే చేయాలి. ఏ ప్రాపర్టీ మీరు ఫైనల్ చేసుకున్నా కూడా బిలో 25 ల్యాక్స్ అయితే 2% కమిషన్, అబోవ్ అయితే 1% కమిషన్ ఉంటుందండి. సో ఓకే అండి, thank you.